B Tech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల ఎనిమిదో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు తుల, వృశ్చిక, ధనుసు రాశుల్లో సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం సానుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యయంలో శని సంచారం, తృతీయంలో గురు సంచారం వల్ల వీరికి ఏనాడు శని నడుస్తున్నప్పటికీ శని మీనంలో వీరికి చక్కగా ఉన్నారు. కొన్ని అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కొంతమందికి ఇబ్బందికరంగా ఉన్నా కొంతమందికి మటుకి ఏలినాటి శని వీరికి బాగా కలిసి వస్తుంది. శని మీనంలో చాలా చక్కగా బలంగా ఉన్నారు కాబట్టి అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఏదైనా ఒక కొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుడతారు. నలుగురిలోనూ ఒక గొప్పగా ఏదైనా చేయాలి, నలుగురు కోసం కాకపోయినా మన కోసం మనం చేసుకోవాలి, కెరియర్ మీద ఫోకస్ చేసుకోవాలి, వ్యాపార అభివృద్ధి పెంచుకోవాలి అనే యోచన చేస్తారు. విదేశీ వ్యవహారాలకు సంబంధించి సానుకూలపడతాయి. సంతానపరంగా, వివాహపరంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. చక్కగా మంచి సంబంధం కుదురుతుంది. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి సంతానం కలుగుతుంది. అయితే వారి ఆరోగ్యం పట్ల చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఉంటాయి, జాగ్రత్త వహించండి. అలాగే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, ఒక స్థలాన్ని అమ్మి ఇంకో చోట స్థలం కానీ ఫ్లాట్ కానీ కొనుగోలు చేసే అవకాశాలు గోచరిస్తోంది. లాభాపేక్షలు లేకుండా మీరు గట్టిగా కృషి చేస్తారు. ఆ కృషి ఫలితం ఎక్కువగా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అయితే ఎవరు ఎన్ని చేసినా ఇటు చుట్టాల పరంగా కావచ్చు, అటు బయట వర్గం కావచ్చు, ఈర్ష్య ద్వేషాలు అవన్నీ ఎక్కువగా ఏర్పడతాయి. అవేవి మీరు పట్టించుకోకుండా ఎవరు ఎలా ఉన్నా మన దారి మనదే, మన ధోరణి ఎప్పుడు మార్చుకోవద్దు, ముక్కుసూటిగానే వెళ్దాం, న్యాయంగా ఉందాం అనే ఆలోచన ఉంటుంది. ఖర్చుల విషయంలో కొన్ని జాగ్రత్త వహించాలి. వచ్చిన ధనం కంటే ఒక రెండు మూడు రూపాయలు ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం గోచరిస్తోంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. అలాగే రాహుకేతులు మారారు. ఈ రాహుకేతులు మారడం వల్ల కూడా కొన్ని శుభ ఫలితాలు అని చెప్పవచ్చు.
ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయ వ్యవహారాలు, విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా కలిసి వస్తాయి. విదేశాల్లో ఉన్నవారికి గ్రీన్ కార్డ్, వీసా కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నా కూడా వారాంతంలో మంచి శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం గోచరిస్తుంది. అలాగే విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఉద్యోగం కలిసి వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల ఫలితాలు గోచరిస్తోంది. కష్టే ఫలి అన్నారు పెద్దలు. కష్టానికి తగిన ప్రతిఫలం అంతగా కాకపోయినా కొద్దో గొప్ప ఈ వారం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. అనుకోకుండా మంచి ఉద్యోగం కలిసి వస్తుంది. మొత్తం మీద మేషరాశి వారికి గత రెండు మూడు వారాల కంటే ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. ప్రతిరోజు నాగసుందరం ధరించండి. అమ్మవారికి ఆరవల కుంకుమతోటి అభిషేకం చేయడం చెప్పదగిన సూచన. అలాగే వీరికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, సుబ్రహ్మణ్య అభిషేకాలు చేయడం, అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.